అవనిగడ్డలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి మండల బుద్ధప్రసాద్కు మద్దతుగా సినీ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ప్రచారం చేశారు. మచిలీపట్నం పార్లమెంటు అభ్యర్థి వల్లభనేని బాలశౌరి విజయాలను కాంక్షిస్తూ అవనిగడ్డ పురవీధులలో గాజు గ్లాస్ చేత పట్టుకుని ప్రచారం చేపట్టారు. ప్రచారంలో భాగంగా జానీ మాస్టర్ మాట్లాడుతూ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నన్ను ఒక బ్రదర్ లాగా ఆదరించారు. ఈరోజు ఇక్కడ నేను ప్రచారం చేయడానికి గల కారణం, గతంలో రాజకీయ నాయకులు ఎన్నో హామీలు ఇచ్చి వాటన్నిటిని తుంగలో తొక్కారు. ఆ సమస్యలను జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి ఖచ్చితంగా పరిష్కారం చేసే దిశగా ప్రయత్నం చేస్తానని అన్నారు. పవన్ కళ్యాణ్ని రాజకీయంగా డైరెక్టుగా ఎదుర్కోలేని వాళ్ళు గుర్తులు మార్చి ఒకేలా పేర్లు పెట్టి రాజకీయాలు చేస్తున్నారు. కూటమిని ఆదరించండి, మన ఊరు బాగుంటుంది. మన ఊరితో పాటుగా రాష్ట్రము, దేశం కూడాను సుసంపన్నంగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా జానీ మాస్టర్తో పాటు మండలి వెంకట్రాం, గుడివాక శేషుబాబు, రాయపూడి వేణుగోపాలరావు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు భారీ ఎత్తున అభిమానులు పాల్గొన్నారు.
రాథోడ్ బ్యాక్.
రాథోడ్ ఈడ ఉన్నాడు ఈడ.
ఇటురా ఇటురా రా.
నాని.
అన్న సైడ్ రా.
నాకు నమస్కారం అండి అందరికీ. నేను మీ జానీ మాస్టర్. ఫస్ట్ మీడియా మిత్రులకి thank you so much. ఏ మంచి ఏ చెడు జరిగినా కూడా ప్రజల్లోకి తీసుకుని వెళ్తుంటారు. సో మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అండ్ అలాగే అవనిగడ్డ ఈరోజు నియోజకవర్గానికి రావడం జరిగింది నేను. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ప్రతి మనుషులు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఒక బ్రదర్ లాగా, ఒక ఇంటి సభ్యుల్లాగా నన్ను ఆదరించారు. సో అలాగే ఇక్కడ నేను మెయిన్ రావడానికి కారణం, ఇక్కడ చాలా హామీలు ఇచ్చి అవి జరగలేదు. సో అవన్నీ కూడా కళ్యాణ్ గారి దృష్టిలోకి వెళ్ళినాయి. సో మా సైడ్ నుంచి కూడా మేము తీసుకుని వెళ్ళి ఆయన దృష్టిలో పెట్టి ఏదైతే పనులు ఆగిపోయినాయో, ఇక్కడ ఏదైతే అవసరాలు ఉన్నాయో, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రతి ఇంటికి ఒక ప్రాబ్లం కదా, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా ఈ ఊరు కానీ ఇది కానీ చాలా బాగుంటుంది అని నేను కళ్యాణ్ గారితో చాలా డిస్కషన్ చేసాం, మాట్లాడడం అయిపోయింది. సో నా సైడ్ నుంచి ఈ ఊరికి ఏం చేయాలో చేస్తాను సార్. ఎక్కువ మాటల కంటే చేసి చూపించడం అనేది బాగుంటుంది సార్. సో.